అదర్ మళ్ళీ ఈ విధంగా చేసి అంటే లూటీ చేయడం మైండ్ గేమ్ ఆడి లూటీ చేసి వీళ్ళు ఎన్నికల్లో ఏవైతే పోగొట్టుకున్నారో డబ్బుని ఆ ఎంటైర్ డబ్బుని కొందరు ఏజెంట్ల ద్వారా వాళ్ళు సంపాదించడానికి ప్లాన్ చేసి మొత్తానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్ టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ తన బినామీల ద్వారా ఏడుగురు ద్వారా ఆయనేమో వచ్చేదేమో కోటమేని అని ప్రచారం చేసుకుంటూ ఏడుగురి ద్వారా ఒక్కొక్కరు పది కోట్ల రూపాయలు లెక్కన డెబ్బై కోట్ల రూపాయలు బెట్టింగ్ వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని పెట్టించారు అంట ఏంటని వాళ్ళు అడిగితే అతని దగ్గర ఉన్న ఎవరితో పెట్టించారో వాళ్ళని అడిగితే మనం ఎలాగూ పోతాము ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి రావాలంటే వైఎస్ఆర్సీపీ మీదనే పెట్టాలి అని అన్నారు అది కరెక్ట్ ఇంకొక సమాచారం ఏంటంటే అతి ఆయనకి అతి దగ్గరగా ఉన్నవాళ్ళు సార్ మనం ఇచ్చినటువంటి ప్రామిసెస్ అన్నిటికీ ప్రచారం అంతా ఇది టీడీపీ కూటమి గెలుస్తుందనే ప్రచారం అంతా కేవలం బెట్టింగ్ల కోసం కోసం కోసమే కేవలం బెట్టింగ్ల బెట్టింగ్ కోసం నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి ఓకే